ఏమండి బాగున్నారా? నేను మీకు ఈరోజు అయితే ఒక కథ చెప్పబోతున్నానండి. చాలామంది కూడా నేను వీడియోస్లో కథ చెప్తూ ఉంటే కమెంట్స్లో చెప్తూ ఉన్నారు, చాలా బాగుంది, అట్లా మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి. సో వాళ్ళందరి కోసం ఇంకా లేట్ ఎందుకండి, మనం కథలోకి వెళ్దాం. మామూలుగా అయితే ఇది నార్మల్గా మీరు విన్నటువంటి స్టోరీ లాగే ఉంటుంది. అయితే ఇది కొత్తగా ఉంది. దీంట్లో కొత్తదనం ఏంటని మీరే చెప్పండి. సో ఇంకేంటంటే అట్లే ఈ స్టోరీకి సినిమా పేరు ఏంటని, అంటే ఈ టైటిల్ ఏంటని మీరే కూడా చెప్పాల్సి ఉంటుంది. సో నేను అది టైటిల్ ఏంటని లాస్ట్లో నేను చెప్తాను. సో మీకేమనిపిస్తుంది చెప్పండి. ఇంకా స్టోరీకి వెళ్దాం. అది ఆంధ్ర అందాల నగరం విశాఖపట్నం, అదేనండి వైజాగ్ ఆర్కే బీచ్. ఉదయం దాదాపుగా ఒక 7-8 గంటలు అవుతుంది. సో ఇంకా ఆ టైంలో అయితే నడుచుకొని వెళ్తూ ఉన్నారు, అంటే జాగింగ్ చేసుకొని పోతూ ఉన్నారు అందరు ఆ సైడ్ ఈ సైడ్కి అంతా కూడా. సో ఇంకా అక్కడే ప్రకాష్ వచ్చేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. సో ఏదో ఆయన దిగాలుగా ఉండడం, ఆయన ఆలోచన చేసుకుంటూ వెళ్ళడం, సో అట్లయితే వెళ్తూ ఉంటాడు ప్రకాష్. సో అట్లా ఆలోచించుకుంటూ పోతున్నటువంటి ప్రకాష్కి అయితే టక్కున ఒక అమ్మాయి అయితే కనపడుతుంది. ఆ అమ్మాయి వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ సైట్ లవ్ అంటారు కదా, సో ఇంకా అట్లయితే ఆ అమ్మాయిని ఆయన ప్రేమించడం జరుగుతుంది. సో ఇంకట్లే మరుసటి రోజు వస్తాడు. మరుసటి రోజు వచ్చేసి ఇంకట్లే 2-3 రోజులు చూసి ఆ సైడ్ ఈ సైడ్ అంతా కూడా చూసి ఇంకా అమ్మాయిని మనవాడు ఫ్రెండ్షిప్ చేసుకోవడం అట్లయితే చేస్తూ ఉంటాడు. సో ఇంకా మొత్తానికైతే ఫ్రెండ్ అయిపోతుంది. ఫ్రెండ్ అయిపోయాక ఇంకా అట్లే క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయేసి ఇంక అట్లే వాళ్ళు లవర్గా అయితే ఉంటారు. సో ఇంకా లవర్ అయిపోయినాక ఇంకా చెప్పనవసరం లేదు, ఆయనకి నిద్ర పట్టేది కాదు. తర్వాత వచ్చేసి ఆయన భోజనం తినేవాడు. మొత్తానికైతే ఇంకా అమ్మాయి పిచ్చిలు అయితే పడిపోయేసాడు. సో ఇంకా అమ్మాయి వచ్చేసేసి అతనికి కూడా చాలా క్లోజ్గా ఉండడం అట్లయితే జరిగింది. సో ఇంకా వాళ్ళిద్దరు ఎక్కడ చూసినా కూడా, మన విశాఖపట్నంలో ఎక్కడ చూసినా కానీ బీచ్లు, పార్కులు ఎక్కడ చూసినా కూడా ఇంకా వాళ్ళే కనిపించేవారు. మొత్తానికి గంటల తరబడి గంటల తరబడి అయితే వాళ్ళు ఇంకా ఫోన్లలో అయితే మాట్లాడుకునేవారు. సో అంత ప్రేమ అయితే పీక్లేకి వెళ్ళిపోయింది. అంత పిచ్చిలేకి వెళ్ళిపోయినటువంటి ఆ ప్రేమ వచ్చేసేసి ఇంకా వాళ్ళని ఇంకా పెళ్లి స్టేజ్కి అయితే తీసుకొచ్చే సమయానికి అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఇంకా అట్లే మనం చూసుకుంటూ పోతే నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచాయి. సో ఇంకా తర్వాత ఏమైపోయిందంటే ఉన్నట్టుగా ఉండి కనపరాలేదు అమ్మాయి అన్నట్టు. అమ్మాయి పేరు ఏంటంటే లత. సో ఇంకా ప్రకాష్ లత. సో ఇంకా ప్రకాష్కి అయితే లత కనిపించలేదు. ఇంకా మొత్తానికి లాస్ట్కి అయితే కనిపించలేదు. ఒక 2 years తర్వాత అయితే క్లోజ్గా ఉండి తర్వాత కనిపించలేదు. సో ఇంకా అమ్మాయి కోసం అయితే వెతికాడు, మొత్తం అన్ని ప్లేస్లు వెతికాడు, అందరినీ విచారించాడు. సో ఎక్కడ కూడా ఆయనకు క్లూ అనేది దొరకలేదు. ఎక్కడ కూడా ఆయనకు అసలు ఆమె ఆచూకీ చిక్కలేదు. సో ఇంక మొత్తానికైతే మనవాడికి ఏమైపోయిందంటే పిచ్చి పట్టిపోయేసేసింది. పిచ్చి పట్టిపోయేసేసి చాలా బాగా బాధపడిపోయేసేసాడు. ఇంక సో మొత్తానికైతే ఇంక రోజు ఒక బీచ్ దగ్గరే తిరుగుతున్నాడు. ఇంకా వాళ్ళ స్పాట్ అదే కాబట్టి వస్తుంది ఏమో అనుకునేసేసి. సో ఇంక ప్రతిరోజు అట్లా తిరుగుతూ ఉన్నాడు పిచ్చి పట్టిపోయేసి. ఇంకా ఆల్రెడీ కంప్లీట్గా పిచ్చి పట్టింది అనుకోవచ్చు, పిచ్చి పట్టినటువంటి వ్యక్తి అనుకోవచ్చు. సో అన్నట్టు ఒకరోజు ఏమైందంటే అతనికి ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఏదో క్యాజువల్గా నడుచుకొని వెళ్తుంటే ఒక అమ్మాయి కనిపిస్తుంది. సో ఇంకా అమ్మాయిని ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతాడు. సో వెతుక్కుంటూ వెళ్ళిపోతూనే అమ్మాయి నడుచుకుంటూ పోతుంటుంది కదా. సో ఇంకా అమ్మాయిని అట్లే చేపట్టుకుంటాడు. చేపట్టుకుంటే అమ్మాయి తిరిగి చూస్తుంది. అట్లే తిరిగి చూస్తానే అతను వచ్చేసి లత అని పిలుస్తాడు. సో లత అంటేనే సేమ్ అమ్మాయి తిని ఉంది, అంటే తన లవర్ తిని ఉంది కాబట్టి అట్లే పిలుస్తాడు. పిలిచి తిరిగి చూస్తుంది చేపట్టుకుని. చూస్తే ఆమె కూడా తిరిగి ఇట్లే చూస్తుంది. చూస్తానే తనకి చాలా ఆనందం ఆయనకి, ఎందుకంటే లవర్ని చూశాను కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటుంది. సో అంత ఆనందంగా ఉన్నటువంటి అతనికి ఒక్కసారిగా షాక్ అయితే తగులుతుంది. ఇంకా ఆ అమ్మాయి చేయి పట్టుకున్న అమ్మాయి అయితే చేయి వదిలించుకుంటుంది. చేయి వదిలిచ్చేసేసుకొని ఎవరు నువ్వు, నా చేయి ఎందుకు పట్టుకున్నావు అని చెప్పేసి అతనైతే కోప్పడుతుంది. సో ఇంకప్పుడు అతను ఏం చెప్తాడంటే, నేను ప్రకాష్ లత అని చెప్పేసి అంటాడు. సో లత అని చెప్తానే ఇంకా ఆయన ఏమంటాడంటే ఒక పెద్ద హ్యాపీలో ఉంటాడు. సో ఇంకా అమ్మాయి వచ్చేసి ఒక విషయం చెప్తుంది, లత కాదండి, నేను లత వాళ్ళ అమ్మాయి గీతాను అంటుంది. అక్కడ ఇంకా మన వాడికి షాక్ అయితే కొడుతుంది, కరెంట్ షాక్ కొట్టినట్టయితే ఉంటుంది. సేమ్ లతలాగే ఉంది, అంటే లత కూతురు గీత అమ్మాయి, అంటే తన లవర్ కూతురు ఈమె. ఇప్పుడు ఈయన మాట్లాడించినటువంటి ఆమె వచ్చేసి ఆయన కూతురు. అంటే అన్ని సంవత్సరాలు అయిపోయింది, అంటే ఆ ప్రేమలో ఆ టైమింగ్స్ ఎన్నది ఆయనకు తెలియదు. సో ఇంకా మొత్తానికి అయితే చాలా షాక్, కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది కదా, అట్లుంది ప్రకాష్కి అయితే. లత కూతురు గీతానా అనుకునేసేసి ఇంకా ఆయన ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయాడు. చాలా ఆలోచనలు అయితే చేశాడు, చాలా ఆయనకైతే ఇంకా మైండ్ తన ఆధీనంలో లేదు. మొత్తానికి ఇంకా ఫ్లాష్ బ్యాక్ అయితే వెళ్ళాడు. సో ఫ్లాష్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఏం జరిగింది, అసలు లతాను ఎలా దూరం అయిందనేది చూద్దాం. అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు వీడియో ఏంటంటే నిప్పట్లు చేశానండి. ఎలా ఉంది?